హారతినే గైకొనుమా సరస్వతీ మాత, మంగళారతినే గైకొనుమా సరస్వతీ మాత. శ్వేతాంబరధారియై ధవళకాంతి మోము మెరయ, శ్వేతాంబరధారియై ధవళకాంతి మోము మెరయ, హారతినే గైకొనుమా సరస్వతీ మాత, మంగళారతినే గైకొనుమా సరస్వతీ మాత. చక్కని నగుమోముతో శుక్లవర్ణ సోయగముతో ప్రక్కన నలుముఖములతో రుక్కుల నాదధ్వనితో, చక్కని నగుమోముతో శుక్లవర్ణ సోయగముతో ప్రక్కన నలుముఖములతో రుక్కుల నాదధ్వనితో, దిక్కులన్నీ నిండిన విట దివ్య సుమా ఘ్రాణముతో, దిక్కులన్నీ నిండిన విట దివ్య సుమా ఘ్రాణముతో, చక్కగా కనువిందు చేయు చుక్కల హారతితో, చక్కగా కనువిందు చేయు చుక్కల హారతితో, హారతినే గైకొనుమా సరస్వతీ మాత, మంగళారతినే గైకొనుమా సరస్వతీ మాత. కచ్చపి వీణా తంత్రుల నిచ్చగముగ మ్రోగింప ముచ్చటపడి విరించి ఏ నచ్చటమై మరచియుండ, కచ్చపి వీణా తంత్రుల నిచ్చగముగ మ్రోగింప ముచ్చటపడి విరించి ఏ నచ్చటమై మరచియుండ, అచ్చరు వందుచు సురలే మెచ్చిని చట చేరినారు, అచ్చరు వందుచు సురలే మెచ్చి చట చేరినారు, పచ్చని కర్పూర కాంతి పరచదని సుముఖములో, పచ్చని కర్పూర కాంతి పరచదని సముఖములో, హారతినే గైకొనుమా సరస్వతీ మాత, మంగళారతినే గైకొనుమా సరస్వతీ మాత. శ్వేతాంబరధారియై ధవళవర్ణక మోము మెరయ, శ్వేతాంబరధారియై ధవళకాంతి మోము మెరయ, హారతినే గైకొనుమా సరస్వతీ మాత, మంగళారతినే గైకొనుమా సరస్వతీ మాత. సరస్వతీ మాత, సరస్వతీ మాత.